या कुन्देन्दुतुषारहारधवला या शुभ्रवस्त्रान्विता या वीणावरदण्डमण्डितकरा या श्वेतपद्मासना या ब्रह्माच्युतशङ्कर प्रभृतिभिर्देवैः सदा वन्दिता सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा।
శ్రీ గురుభ్యో నమః. ఓం విశ్వకర్మా దిశాంపతిః సనః పశూన్ పాదు సోऽస్మాన్ పాదు తస్మై నమః. ప్రజాపతిరుద్రో వరుణోऽగ్నిర్దిశాంపతిః సనః పశూన్ పాదు సోऽస్మాన్ పాదు తస్మై నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా శుభాశీస్సులు. ముఖ్యంగా జ్యేష్ఠ మాసంలో వచ్చేటువంటి విశేషమైనటువంటి పండుగల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ జ్యేష్ఠ మాసంలో జూన్ పదహారవ తారీఖు రోజున ఆదివారం జూన్ పదహారవ తారీఖు రోజున దశ పాప హర దశమి అనేటువంటి విశేషమైనటువంటి రోజు. మన యొక్క భారతదేశం పుణ్య నదులకు, సకల దేవతలకు పుట్టినిల్లు, వేదభూమి కూడా భారత భూమి వేదభూమి కనుక మనము ఆయా నదులను, సమస్త దేవతలను కూడా మనం ఆరాధిస్తూ ఉంటాం, పూజిస్తూ ఉంటాం. అందులో భాగంగా మన పూర్వీకులు, మన ఋషులు వేదములో పురాణములో చెప్పినటువంటి రీతిగా రేపు వచ్చేటువంటి జూన్ పదహారు ఆదివారం రోజున దశ పాప హర దశమి విశేషంగా వస్తూ ఉన్నది. ఆ రోజున ఈ దశ పాప హర దశమి అనేటువంటి విశేష విషయంలోనే ఆ యొక్క ఫలితం దాగి ఉన్నది. పది విధములైనటువంటి పాపములను తొలగించున్నది ఈ దశమి తిథి. జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి దశమిని దశ పాప హర దశమి అంటూ ఉంటారు. కనుక విశేషంగా మానవులు తెలిసి తెలియక చేస్తూ ఉన్నటువంటి పది విధములైనటువంటి పాపములను తొలగించుటకు తొలగించుకొనుటకు ఈ దశమి తిథి దశ పాప హర దశమి మనకు తోడ్పడుతూ ఉంటుంది. మనము మానసికంగా, శారీరకంగా వాచికంగా ఎన్నో పాపకర్మలు చేస్తూ ఉంటాం. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడిత అనేటువంటి సూక్తిని అనుసరించి మనము ఈ యొక్క మానసికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, వాచికంగా కావచ్చు, ఎన్నో రకాలైనటువంటి తెలిసి తెలియక పాపాలను కూడా మనం చేస్తూ ఉంటాం. మరి ఆ పాపాలన్నీ తొలగించుకున్నటకు మన పూర్వీకులు ఈ జ్యేష్ఠ శుద్ధ దశమి రోజున దశపాపహర దశమిని ఆచరించాలని చెబుతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క దశపాపహర దశమి యొక్క విశేషమంతా కూడా నదీ స్నానాన్ని తెలియజేస్తూ ఉంటుంది. ముఖ్యంగా గంగా నది స్నానం, గంగా నది స్నానము ఆ యొక్క గంగా నది పవిత్రతను గురించి మనకు విశేషంగా తెలియజేస్తుంది శాస్త్రం అంతా కూడా. భగీరథుడు ఈ భువికి గంగను తీసుకొచ్చినటువంటి రోజును ఈ యొక్క జ్యేష్ఠ శుద్ధ దశమిగా చెబుతూ ఉంటారు. అదేవిధంగా శివుని యొక్క జటాజూటం నుండి కూడా గంగ ఉద్భవించిందని కూడా మరి చెబుతూ ఉంటారు ఈ రోజును. మరి ఏదేమైనప్పటికీ కూడా చాలా పవిత్రమైనటువంటి రోజు జ్యేష్ఠ శుద్ధ దశమి రోజు, దశపాపహర దశమి అనేటువంటి రోజు. మరి మనం అంతా కూడా నదీ స్నానం, మనకు దగ్గరలో ఉన్నటువంటి నదీ స్నానం లేదా చెరువుల వద్ద, బావుల వద్ద మనము ఈ యొక్క గంగామాతను ధ్యానించి మనము గంగాదేవిని పూజించి నదీ స్నానం చేయడం అనేటువంటి ఉత్తమము. మనకున్నటువంటి, మనం చేసినటువంటి సకల పాపాలన్నీ కూడా తొలగించుకున్నటకు మార్గము మనము సుగమం అవుతుంది. కనుక ఆ యొక్క గంగాదేవిని మరి మనం కాశీకి వెళ్ళ కాశీకి వెళ్ళకపోయినప్పటికీ కూడా ఆ గంగా నదికి పవిత్రమైనటువంటి నదులు ఏవైతే ఉన్నాయో మనకు దగ్గరలో ఉన్నటువంటి నదులు గోదావరి, కృష్ణ, మరి ప్రాణహిత, ఇతరత్ర ఉపనదులు, తర్వాత మన దగ్గర ఉన్నటువంటి బావి, తర్వాత నదులు, తర్వాత ఇతరత్ర ఆ చెరువులు, ఇవన్నీ కూడా గంగా నదితో సమానం. కనుక ఈ దశపాపహర దశమి రోజున మనము ఆ యొక్క గం తీర్థాన్ని, ఆ గంగా నదిని ధ్యానం చేసి, గంగామాతను ధ్యానం చేసి ఓం నమఃశివాయై, ఓం నారాయణ్యై, ఓం దశపాపహర దశపాపహరాయై, అదేవిధంగా ఓం గంగాయై అనేటువంటి నామం చేత ఆ మనం దగ్గర ఉన్నటువంటి ఆ నదీ జలాన్ని మనం సంకల్పం చెప్పుకొని మమ ఇహ జన్మని జన్మాంతరేషు సకల పాప నివృత్త్యర్థం దశపాపహర గంగా స్నానం అహంకరిష్యే అనేటువంటి సంకల్పాన్ని చెప్పుకుంటూ గంగాదేవిని ధ్యానం చేసి మరి ఆ యొక్క పవిత్రమైనటువంటి బావి వద్ద కానీ, నదుల వద్ద కానీ, చెరువుల వద్ద కానీ, మన దగ్గరలో ఉన్నటువంటి ఏ నదికైనా వెళ్ళి గంగామాతను ధ్యానించి అమ్మవారికి ప్రీతిగా పూజించి మరి ధూపదీప నైవేద్యాలు ఇచ్చి మనం ఆ గంగామాతగా భావించి మనం పూజించి తరించవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఇంతటి మహత్తరమైనటువంటి అవకాశము మనకు రాదు. ఎందుకంటే మరి బకెట్లో మన దగ్గరలో ఉన్నటువంటి పంపు వద్ద కానీ బకెట్లో కానీ నీళ్లు పోసుకొని స్నానం చేస్తే అది దశపాప హర దశమి రోజున చేసిన స్నానం కాదు. అది పవిత్రమైనటువంటి స్నానం చేయాలంటే తప్పకుండా మన దగ్గరలో నదికి వెళ్ళాలి, నదిని పూజించాలి. కనుక అలాంటి స్నానం చాలా పవిత్రంగా ఉంటుంది, మన పాపాలన్నీ తొలగిపోతూ ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క మన శక్తి మేరకు మరి ఆ గంగామాతను స్తోత్రం పారాయణం చేయడం, ఈ రోజున దశపాపహర దశమి రోజున స్తోత్రాన్ని పారాయణం చేయడం, ఆ గంగామాతను ధ్యానం చేయడం, లేదంటే ఆ గంగామాత యొక్క ద్వాదశ నామాలను మనం పఠించి ఆ జలాన్ని ఆ జలముతో ఆ జలం చేత ఆ జలాన్ని పూజించి మా గంగా నది ఆ స్నానం చేయడము ఆచరించడం అనేటువంటిది, తద్వారా మన యొక్క దశ విధములైనటువంటి మన పాపాలను ఓడగొట్టుకున్నటువంటి వారం అవుతాం. అదేవిధంగా మరి ఈ యొక్క దశపాపహర దశమిని నదీ స్నానాన్ని ఈ విధంగా పవిత్రంగా ఆచరించడం వలన ఇహమందు సకల సుఖాలను అనుభవిస్తూ ఉంటాం. మరి అదేవిధంగా ఆ యొక్క మన కుటుంబము, మనము, మనం అందరం కూడా ఆ యొక్క గంగామాత యొక్క దయ వలన మనమంతా కూడా చల్లగా ఉంటాం. కనుక శక్తి మేరకు మరి మన పూర్వీకులు ఆచరించినటువంటి పూర్వీకులు చెప్ప చెప్పినటువంటి రీతిగా ఈ దశపాప హర దశమిని రోజును మరి పవిత్రంగా భావించి మనమంతా కూడా నదీ స్నానం చేయాలి. ఆ నదీ స్నానము చేసేటప్పుడు ఆ యొక్క గంగా స్తోత్రంతో పాటుగా ద్వాదశ నామాలు కూడా చెప్పాలి. ముఖ్యంగా దేవి సురేశ్వరి భగవతి గంగే త్రిభువన తారిణి తరల తరంగే శంకర మౌలి విహారిణి విమలే మమమతి రాస్తాం తవ భదకరణే. మరి ద్వాదశ నామాలు కూడా గంగా గంగామాత యొక్క ద్వాదశ నామాలు కూడా చెప్పడం కూడా చాలా మంచిది. నందిని నళిని సీత మాలిని మహాపగ విష్ణు పాదాబ్జ సంభూత గంగా త్రిపథగామిని భాగీరథి భగవతి జాహ్నవి త్రిదేశ్వరి అనేటువంటి పన్నెండు నామాలు, ఆ యొక్క గంగామాత నామాలు, వాటిని స్మరిస్తూ వాటిని పఠిస్తూ మరి ఆ గంగా నది నదీ స్నానాన్ని చేస్తూ ఉండాలి. మన పాపాలన్నీ కూడా ఆ యొక్క పరమేశ్వర అర్పణమస్తు. కనుక ఎవరైతే దశ పాప హర దశమి రోజున ఈ విధంగా ఆచరిస్తూ ఉంటారో మరి సకల సుఖాలను కూడా పొంది ఆయురారోగ్య భోగభాగ్యాలు కూడా కలిగి మనం చేసినటువంటి తెలిసి తెలియక చేసినటువంటి పాపాలన్నీ కూడా మనం పోగొట్టుకుంటాం. కనుక మన పూర్వీకులు, మునులు, మహర్షులు మరి చెప్పినటువంటి రీతిగా మనం అంతా ఆచరించి తరించవలసిందిగా మరి అందరినీ కూడా కోరడం జరుగుతుంది. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.